రైతులకు ఎలాంటి షరతులు లేకుండా runamafi అమలు చేయాలని తెలంగాణ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి Bonthu Rambabu డిమాండ్ చేశారు. రైతు సంఘాల ఆధ్వర్యంలో వైరా తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. వైరా పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. రైతులందరికీ 2 లక్షల runamafi చేయాలని ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. runamafiకి షరతులు పెట్టడంతో రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నారని Bonthu Rambabu తెలిపారు. అధికారులు రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ఆధార్, Ration card తో సంబంధం లేకుండా 2 లక్షల రూపాయల runamafiని వెంటనే అమలు చేయాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి runamafi khammam జిల్లాలో 30% మంది రైతులకు కూడా కాలేదు. 3,71,157 మంది రైతులుంటే కేవలం 1,15,347 మందికి మాత్రమే runamafi అయింది. వైరా మండలంలో కూడా 12,600 మంది పైచిలుకు రైతులుంటే 8,500 మంది బ్యాంకుల్లో అప్పు తీసుకుంటే ఈ రోజు వరకు 4,200, 4,300 మందికి అయింది. అంటే ఎక్కడ చూసినా సగం మందికి కూడా runamafi కాలేదు. 30% అయినటువంటి లెక్కలు చెప్తా ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ప్రతి తెలంగాణ మేము అందరం కోరేది ఏంటంటే తెలంగాణలో లోన్ తీసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా runamafi చేయాలని మా ప్రధాన డిమాండు. మీరు ఎటువంటి ఆంక్షలు పెట్టొద్దు, దయచేసి మీరు ఏదైతే చెప్పారో మీరు 2 లక్షలు తెచ్చుకోండి, 2 లక్షల వరకు runamafi చేస్తామన్నారు కాబట్టి 2 లక్షల పై చిలుకు వాడికి కూడా మీరు 2 లక్షలు వాళ్ళ అకౌంట్లో వేయండి, మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ వాళ్ళు కట్టిన తర్వాతనే వాళ్ళకి లోన్ వచ్చే ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రైతు డేటా ఏవో అగ్రికల్చర్ ఆఫీస్ వద్ద ఉంది.